హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే గోరింటాకు పెడదాం అనుకున్న పిల్లలకి, మా వాళ్ళకైతే మా అమ్మ ఇంటి దగ్గర వచ్చే దగ్గర నుంచి మా అమ్మలు మా పిల్లలు గోరింటాకు అంటున్నారు. కాకపోతే వర్షాలు ఎక్కువ ఉండడం వలన గోరింటాకు కోయలేదు నేను. ఈరోజు అయితే ఇంకా ఎండ పడుతుంది కదా అని చెప్పేసి మా అమ్మ పొద్దున్నే గోరింటాకు కోసుకొచ్చింది. ఈ ఆకలి చాలా బాగుందండి, బాగా పెద్దగా ఉంది, స్మెల్ కూడా చాలా బాగుంది. నేనైతే ఇంకా దీన్ని మిక్సీలో వేసాను అనమాట. ఈ విధంగా మిక్సీలో వేసాను, అందులో అయితే కొంత చింతపండు అయితే వేసాను అనమాట. సో మిక్సీ పట్టినప్పుడు నా చెయ్యి అయితే సగం పండిందండి బాగానే. ఆకు చాలా బాగుంది, దాని మూలనే చేతి బాగా ఎర్రగా పడింది అనమాట. ఫస్ట్ అయితే నేను మా చిన్నమ్మాయికి పెడదామని మా చిన్నమ్మాయికి వచ్చింది. సరే అని చెప్పేసి మా అమ్మాయికి సరే ఆకుతో డిజైన్ పెడదాం కదా అని చెప్పేసి ఆకులు అయితే తన చేతి మీద ఎలా అయితే డిజైన్ లాగా తీసి చేశాను. కానీ ఆ అమ్మాయి తుడిపేసుకుంది, పెద్ద సరిగా రాలేదు. ఇది నా పెద్ద అమ్మాయికి పెట్టిందన్నమాట. కోన్ అయితే వెరైటీగా ఉంటుంది కదా అని గోరింటాకు కదా, ఇంకా అది ఇలా పెట్టేశాను. ఇది మా చిన్నమ్మ చేతికి రెండో చేతికి పెట్టిన గోరింటాకు ఇది. సో ఇదండి ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.